పల్నాడు జిల్లా మాచర్ల మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించింది మాచర్ల మున్సిపాలిటీలోని మొత్తం ముప్పై ఒకటి వార్డులకు గాను ఇరవై ఒకటి మంది కౌన్సిలర్ల మద్దతుతో టీడీపీ చైర్మన్ పీఠం దక్కించుకుంది టీడీపీ బలపరిచిన అభ్యర్థి ఇరవై ఏడు వార్డు కౌన్సిలర్ షేక్ మదార్ సాహెబ్ చైర్మన్ కాబోతున్నారు దీంతో టీడీపీ శ్రేణులు స్వీట్లు పంచి సంబురాలు చేసుకుంటున్నారు గతంలో మాచర్లలో ఏకపక్షంగా చైర్మన్ పీఠం దక్కించుకున్న వైసీపీకి ఇది గట్టి ఎదురుదెబ్బగా మారనుంది

ఈరోజు మాచర్ల మున్సిపాలిటీ వైస్ చైర్మన్ వన్గా ఇరవై ఆరు ఇరవై ఏడో వార్డుకు చెందిన శ్రీ షేక్ మదార్ సాహెబ్ గారు ఎన్నిక ఏకగ్రీమైనందుకు కౌన్సిల్ సభ్యులందరినీ కూడా అభినందిస్తున్నాను అలాగే గత ఐదు సంవత్సరాలుగా ఈ మార్చర్ల మున్సిపాలిటీ అభివృద్ధి చెందనందుకు ఆవేదన చెందే ఈరోజు మూకుమ్మడిగా మరి తెలుగుదేశం పార్టీకి వచ్చి మద్దతు ప్రకటించిన సభ్యుల్ని కూడా అభినందిస్తూ మదార్ సాహెబ్ గారు అలాగే నరసింహారావు గారు అలాగే సహకరించిన యేసోబ్ గారు మిగతా వారి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో మార్చర్ల మున్సిపాలిటీని అభివృద్ధి చేయంగా ఈరోజు మనము వీళ్ళందరూ కూడా మద్దతు ప్రకటించడం జరిగింది వారందరి ఆకాంక్షలు మాచర్ల ప్రజల ఆకాంక్షలు అన్నిటి మేర పనిచేస్తూ మార్చర్ల పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ సుందరీకరిస్తూ మెరుగైన పారిశుధ్యాన్ని రోడ్లని వాటర్ స్కీమ్స్ని అన్నిటినీ కూడా మరి ప్రజలకి అందిస్తూ మంచి కౌన్సిల్గా మంచి పరిపాలనగా మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మదార్ సాహిఫ్ గారికి అభినందనలు తెలియజేస్తూ పెద్ద ఆధ్వర్యంలో మంచి జరగాలని చెప్పేసి ఆకాంక్షించే వ్యక్తి ఆయన కోరిక నెరవేరుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం మేము ఆదర్శంగా ఆయనకు సపోర్ట్ చేసుకుంటాం మేము నిలబడతామని ఈ స్వభావం గురించి చెప్తా వాచల్ డెవలప్మెంట్లో ఈ సంవత్సరం లోపే మా బ్రహ్మారెడ్డి గారు వచ్చాక చాలా తేడా కనబడుతుంది న్యాయం లేట వచ్చేమో కానీ న్యాయం న్యాయం గురించి జరుగుద్ది ఆయన ద్వారా మంచి జరుగుద్ది ఈ కౌన్సిలర్లు నాకు సపోర్ట్ ఇచ్చిన ధన్యవాదాలు మా కౌన్సిల్ మొత్తం మీకు అండగా ఉంటూ ప్రతి విషయంలో బ్రహ్మాండమైన ఆర్గనైజ్ చేసి మీ స్థాయిని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్తామని ఈ సమావేశం ద్వారా విలేకరులందరికీ నమస్కారం నలభై ఎనిమిది సంవత్సరాల నుంచి ఖచ్చితంగా పాలిటిక్స్లో ఉండ ఏ రోజు కూడా నేను పదవులు ఆశించలేదు అయితే ప్రతి సంవత్సరం మీకు ప్రతి ఎలక్షన్లో మున్సిపాలిటీ మీకు ఇస్తాం మున్సిపల్కి ఇస్తాం మున్సిపల్ ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు మోసం చేసిన దరిమిళ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదితో మేము బయటికి రావటం ఏంది గూచి గారు మేమంతా అప్పుడు బాబు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు మా అన్నయ్య గారికి సీటు ఇవ్వటం జరిగింది అది ఒక చారిత్రాత్మకమైన విజయం రెండు ఓట్లు వెళ్ళాలి చైర్మన్కి కౌన్సిలర్కి బట్ ఆ రోజు మాకు దూరకంటి దుర్గాంబ గారు మా అమ్మగారు ఉన్నారు మా పెద్దన్నయ్య ఆ రౌండ్ కౌన్సిలింగ్ జరిగితే ఏ రౌండ్లో కూడా అపోజిషన్ పార్టీకి ఒక్క ఓటు లేకుండా బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించాం అది దుర్గాంబ గారు ఆ రోజు మా బ్రహ్మారెడ్డి గారు కుర్రుడు బాగా షార్ప్గా పనిచేసి మంచి రిజల్ట్ని తెచ్చారు దడిమల కాలక్రమేణా జరుగుతున్న రాజకీయాలు చూస్తుంటే కొంత ఏయ భాగం కలిగింది అయినా కానీ మేము మొన్న మొన్నటిదాకా అట్టనే ఉండి టీడీపీకి సపోర్ట్ ఇస్తూ మేము టీడీపీకి వచ్చిన దాకా ఆ రోజు దాకా టీడీపీ మెజార్టీ లేదు సౌన్ అయితే ఇప్పుడు ఆ రోజు మా అన్నయ్య అమ్మ దుర్గాంబ గారి హయాంలో చైర్మన్గా చేయటం ఈరోజు మాకు బ్రహ్మారెడ్డి గారి ద్వారా నా సభ పదవి ఆపాదించడం ఒకే ఇంట్లో ఇద్దరు డబ్బులు చేయటం అనేది ఇది జూలకంటి వాళ్ళ ఒక ఘనత జూలకంటి వాళ్ళ నిబద్ధత దీనికి సదా మేము మా ఫ్యామిలీ నంది గారి ఫ్యామిలీ సదా જૂર કંઈ વાડક રુણબડી ઉંમ